yadadri bhongir జిల్లా కేంద్రంలోని సాయి కన్వెన్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోరుతూ ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య గారు విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్నారు. ఈ ఎన్నికల్లో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి కనీ విని ఎరిగిన రీతిలో మెజార్టీ ఇచ్చి గెలిపించాల్సిన అవసరం ఈ భువనగిరి గడ్డపై ఉందని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అన్నారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే ఈ రెండు నియోజకవర్గాలకు ఎక్కువ నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. ప్రతి కార్యకర్త అసెంబ్లీ ఎన్నికలలో ఎలాగైతే కష్టపడ్డారో ఇప్పుడు కూడా కష్టపడి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
రేపు రాబోయే రోజుల్లో మీ గెలుపుకు మేము కష్టపడతాం. మీ అందరినీ అక్కడ కాదు ఇక్కడ కూర్చోబెట్టడానికి నా ఉంటుందని చెప్పి ఎవరు కూడా అధైర్యపడద్దు. రేపు స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీగా, ఎంపీపీగా, ఎంపీపీగా, జెడ్పీ చైర్మన్ గా మిమ్మల్ని కూర్చోబెట్టే బాధ్యత నేను తీసుకున్నా. కాబట్టి ఈ ఉన్న సమయంలో గెలుపు ఖాయమైంది. కానీ అక్కడ భారీ ప్రధాని రాహుల్ గాంధీ గారి ప్రధాని లేదంటే ఖచ్చితంగా భారీ మెజార్టీ ఇవ్వాలి. ఇలా 15 సీట్లు ఖాయమైంది. కానీ 15 సీట్లలో భువనగిరి భారీ మెజార్టీ ఇస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టిలో మన భువనగిరి ఉన్నత స్థాయి ఉంటుంది. కాబట్టి మీ ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి. మీ గ్రామంలో పూర్తిలో ప్రతి ఇంటికి డోర్ టు డోర్ ప్రచారం చేసినప్పుడే మనకు భారీ మెజార్టీ వస్తుంది. కాబట్టి నిజంగా కార్యకర్త కష్టం ఒక కార్యకర్త కట్టి మీరు ఏదో ఇబ్బంది పడితే అధికారం లేదు చేస్తున్నాం, అధికారం వచ్చింది, రేపు అధికారం అందాలి. ప్రతి గ్రామంలో సంక్షేమ పథకాలు అందాలంటే మీ సంక్షేమ పథకాలు వస్తాయి. మా గౌరవ ముఖ్యమంత్రి ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇచ్చింది. మీ గర్వంగా చెప్పుకోవచ్చు. రేపు మీకు ఇల్లు వస్తాయి, పెన్షన్ వస్తాయి, రేషన్ కార్డు వస్తాయి. కొంతమంది ఎక్కువ నిన్న ముఖ్యమంత్రి గారు చేసి ఆగస్టు 15 లోపు ప్రతి రైతన్నకు 2 లక్షల రుణమాఫీ అని చెప్పి మీరు గర్వంగా చెప్పుకోవచ్చు. అదే మాదిరిగా పార్టీ కంటే కష్టపడ్డ కార్యకర్తలు మేము కడుపులో పెట్టుకున్నాం. కాబట్టి మీరెవరు అధైర్యపడుతూ మీ వెనుక ఇంత పెద్ద అధిష్టానం ఉంది, ఇంత పెద్ద నాయకులు ఉన్నారు. మీ ఖచ్చితంగా వచ్చే అసెంబ్లీలో వచ్చే స్థానిక సంస్థల్లో మీ అందరినీ ప్రజాప్రతినిధిగా చేసే బాధ్యత. కాబట్టి యువ నాయకులు, మా ఇద్దరికి తోడుండే నాయకులు ఢిల్లీ నుండి ఢిల్లీకి వస్తే ఢిల్లీ నుంచి భారీ నిధులు వస్తాయి. కాబట్టి మీరందరూ కష్టపడి భారీ మెజార్టీ చేయాల్సిందిగా ఈ అవకాశం ఇచ్చిన అభ్యర్థి వారికి మా కుల ఆనందంలో.